వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో పసిడి అదేవిధంగా వెండి ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరి ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇక్కడ చూడొచ్చు, కాస్తో కూస్తో బంగారం ధరలు తగ్గుతుంది అని అనుకుంటే పెరుగుతూ పోతున్నాయి అన్నమాట. బంగారం ధరలు ఆకాశమే హద్దుగా దూసుకెళ్తున్నాయి. మరి వైజాగ్, విజయవాడ, అదేవిధంగా మహానగరాలు ఏవైతే ఉన్నాయో హైదరాబాద్ బులియన్ మార్కెట్లో కూడా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అనేది నిన్న పద్దెనిమిది వందల రూపాయలు అండ్ ఇవాళ ఏకంగా రెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు అయితే పెరిగింది. మరి దీంతో లక్ష ఇరవై ఆరు వేల రెండు వందల ఎనభై రూపాయలు అనేది చేరిందనమాట పది గ్రాముల పసిడి ధర. అలాగే ఇరవై రెండు క్యారెట్ల పసిడి ధర చూసినట్లయితే పది గ్రాముల పసిడి ధర రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఎగబాకి లక్ష పదిహేను వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే పలుకుతుంది. అటు కేజీ వెండిపై కూడా నిన్న నాలుగు వేల రూపాయలు, ఇవాళ ఏకంగా మరి వెయ్యి రూపాయలు అయితే పెరిగింది. ఇప్పుడు ఒక్కసారిగా నాలుగు ప్లస్ వెయ్యి ఐదు వేల రూపాయలు అనేది రెండు రోజుల్లోనే పెరగడం అనేది మనం గమనించాలి. మరి దీంతో ధర అనేది లక్ష డెబ్బై వేల రూపాయలకైతే చేరింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు అయితే నడుస్తున్నాయి. జిఎస్టీ మరియు లొకేషన్స్ బట్టి కాస్త వ్యత్యాసాలు కలిగి ఉంటాయి, మీరు గమనించాలి.